కాకినాడలో డిసెంబర్ నెలలో జిల్లా మైనార్టీ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన క్రిస్టమస్ IT కార్యక్రమంలో మైనార్టీ సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారని, అలాగే ప్రభుత్వం నిర్వహించే క్రైస్తవ కార్యక్రమాలకు క్రిస్టియన్ ఎడిటర్స్ అసోసియేషన్ కు సమాచారం ఇవ్వకుండానే ప్రోటోకాల్ ని విస్మరిస్తున్నారని association Andhra Telangana president P J Israel Raju ఆరోపించారు. కాకినాడ రూరల్ రమణయ్యపేటలో గల సివైఎఫ్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. క్రైస్తవ మైనార్టీల అభ్యున్నతి, వారి విద్య, ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడమే ప్రధాన లక్ష్యంగా మైనార్టీలు పనిచేస్తుంటే అధికారులు మాత్రం సమాచారం ఇవ్వటంలో ప్రోటోకాల్ విస్మరిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. భారత ప్రభుత్వంచే రాష్ట్రంలో సుమారు ఇరవై క్రైస్తవ వార్తాపత్రికలు పనిచేస్తున్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు ఇవ్వకపోవడంతో పత్రికలు నడపలేక ఎడిటర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం తరపున నిర్వహించే క్రైస్తవ కార్యక్రమాలకు సమాచారం అందించాలని కలెక్టర్లకు విజ్ఞప్తి చేశామన్నారు.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇరవైకి పైగా క్రైస్తవ పత్రికలు నడుస్తున్నాయి. సాధారణంగా ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుందంటే పత్రికల్ని సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా ఆహ్వానించడం, వాటిని గౌరవించుకోవడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఒక పద్ధతి. అయితే ఈ రోజున క్రైస్తవ పాస్టర్లు, లీడర్లు, అసోసియేషన్ ఫెలోషిప్ లీడర్లు ఏం చేస్తున్నారంటే అండి, వాటిని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో రాసుకుంటూ క్రైస్తవ రికగ్నైజ్ భారత ప్రభుత్వం చే గుర్తింపబడిన పత్రికలను కూడా నిర్లక్ష్యం చేస్తూ ఇష్టం వచ్చినట్టు రాతలు రాసుకుంటూ వాళ్ళల్లో వాళ్ళే తాము అభివృద్ధి చెందుతున్నామని చెప్పేసి చాలా అక్రమంగా ప్రవర్తిస్తున్నారండి. దీని మూలంగా జర్నలిజం యొక్క విలువలు పడిపోతున్నాయి. మా బాధ అలా చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంకా ఏంటంటే దారుణమైన పరిస్థితి ఏంటంటే ప్రభుత్వం కూడా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు కూడా మన జరిగిన IT కార్యక్రమాల్లో లక్షల రూపాయలు గ్రాంట్లు అయ్యాయని చెప్పి కనీసం క్రైస్తవ పత్రికలకు ఇంటిమేషన్ లేకుండా, ఆహ్వానం లేకుండా వాళ్ళకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుని వాళ్ళకి వాళ్ళే మీటింగ్లు ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసి, అధికారి దుర్వినియోగం దుర్వినియోగం చేసి IT క్రిస్మస్లు నడిపే నడిపేసుకున్నారు. ఇది కూడా మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. కనీసం ఎవరు మన వెల్ఫేర్ ఆఫీసర్ కూడా మాకు అంటే అనగా పత్రికా ఎడిటర్స్కి కనీస సమాచారం ఇవ్వకుండా ప్రభుత్వ అభివృద్ధి కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పాస్టర్లకు ఇస్తున్న వేతనాల విషయాలు కానీ, రుణాల విషయం కానీ, జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు, ప్రభుత్వ కార్యక్రమాలు ఏ విధమైన సమాచారం లేకుండా అలా వెళ్ళడం ఇలా రావడం జరుగుతుంది తప్ప పత్రికలకి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏ విధమైన కోఆపరేషన్ లేదు. అలాగే క్రైస్తవ ఆర్థిక సంస్థల ద్వారా కూడా క్రైస్తవ పత్రికలకి ఏ విధమైన ప్రోత్సాహం లేదు. ఈ విషయంపై మేము ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే వెంటనే స్పందించి ఈ రోజున సంక్షోభంలో ఉన్న క్రైస్తవ పత్రికలకి న్యాయం జరిగేటట్టుగా గౌరవ వేతనం పాస్టర్లకు ఎలాగిస్తున్నారో అలాగే పత్రికా సంపాదకులు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలా ఇవ్వని పక్షంలో మేము కోర్టుల్ని ఇతరత్ర మార్గాల ద్వారా మేము ప్రభుత్వానికి నిరసన చేయవలసి వస్తుందని చెప్పి కూడా హెచ్చరికలు చేస్తున్నాం. ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఆఫీసర్స్, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా మేము వారి చర్యలు కూడా తీవ్రంగా నిరసన చేస్తున్నాం. అలాగే క్రైస్తవ క్రైస్తవ నాయకులు కూడా చెప్పుకుంటున్నటువంటి క్రైస్తవ నాయకుల దుర్ అన్యాయాల్ని, అక్రమాల్ని మేము నిరసన నిరసన చేస్తున్నాం. కనీసం మాకు ఇంటిమేషన్ లేకుండా వాళ్ళకి వాళ్ళే పత్రి పార్టీలు నిర్వహించుకోవడం, కార్యక్రమాలు చేసుకోవడం, సమాచారాన్ని గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. సమాచారాన్ని బయట ప్రపంచానికి తెలియాలంటే క్రైస్తవ పత్రికలకి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇన్విటేషన్ ఉండాలి, ప్రోటోకాల్ పాటించాలి. ఇది మా ప్రధాన డిమాండ్. కాబట్టి ఇది మా డిమాండ్ మన్నించి అటు ప్రభుత్వం ఇటు అధికారులు కూడా త్వరలో చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.